నేను తీసుకుంటే నువ్వు మధ్యలోకి వచ్చింది.
ఇంకా మీరు
సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ suryapet లో అవకతవకలు జరుగుతున్నాయి. తర్వాత కరప్షన్ భారీ ఎత్తున జరుగుతుందని ఓరల్ కంప్లైంట్స్ వచ్చాయి.
కొంచెం కిందకి, కొంచెం కింద,
అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా వచ్చింది. suryapet డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైంట్ మా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు. ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు అంటే వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ ఒకటి, వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్, ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి ఈ సబ్ రిజిస్ట్రార్ గారిని సంప్రదించారు. వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గరకు పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చొప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు.
కొంచెం వెనక కొంచెం.
ఆల్రెడీ ఇతను రెండు సార్లు ఏసీబీ ట్రాప్ అయిపోయా ట్రాప్ అయ్యాడు. టూ థౌజండ్ సెవెన్లో పరిగిలో ఒకసారి, టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజ్గిరిలో ఒకసారి. కాబట్టి జాగ్రత్త పడుతూ ఆయన సైగలతోటి ఎవరు ఏజెంట్కు చెప్పి ఇంత అమౌంట్ అది అని చెప్పి ఆయనకి అప్రోచ్ కమ్మని చెప్పాడు. ఆ శ్రీనివాస్ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి వంద చొప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే, లంచం ఇస్తానే వర్క్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడము ఆ కంప్లైంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పినట్టు రెండుసార్లు ఏసీబీ ట్రాప్ అయ్యాడు. తర్వాత ఈరోజు ఏసీపీ నల్గొండ, డిఎస్పి నేను, తర్వాత ఇన్స్పెక్టర్స్ ఇద్దరు రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్, తర్వాత ఇద్దరు మీడియేటర్లు, వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు, అతను పా అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటర్, వాళ్ళిద్దరు మనీ రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీస్లో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.
అదే పైకి.
పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము. తర్వాత ఫర్దర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ టు రిమాండ్ పంపిస్తాము.
ముగ్గురు పేర్లు ఒకసారి.
ఆ ముగ్గురు, ఒకరి సబ్ ఎస్ఆర్ఓ శ్రీ బానోత్ సురేందర్ నాయక్ ఒకటి, తర్వాత కె శ్రీనివాస్ ఇంకొకతను, మూడో అతను వెంకటరెడ్డి. వీళ్ళిద్దరు ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు.
ఏం స్వాధీనం
ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము.
అన్న ఏం స్వాధీనం చేసుకున్నాడు?
మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏవైతే సబ్ రిజిస్ట్రార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకు చెప్పాడు. చెప్పడం వల్లనే వాళ్ళిద్దరు తీసుకున్నారు. ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము సీజ్ చేసింది రికవరీ చేశాము. తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నంబర్కి కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మన ఫిర్యాదుదారుడి పేరు?
సీజర్ అమౌంట్ ఆఫీస్లోనా సార్, బయట?
సీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు. వాళ్ళ దగ్గర రికవరీ చేశాడు.
మన ఫిర్యాదుదారుడి పేరు?
వాళ్ళ ఆఫీస్
డాక్యుమెంట్ రైటర్ ఆఫీస్ ఇక్కడే పక్కన
ఫిర్యాదుదారుడు ఫిర్యాదుదారుడు
ఫిర్యాదుదారుని పేరు చెప్పండి సార్.
ఎవరు
ఫిర్యాదుదారుడు
కంప్లైంట్ ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చింది.
కంప్లైంట్ చెప్పను చెప్పనని చెప్పారు.
కంప్లైంట్ చెప్పాము.
కంప్లైంట్.
అదే ఇప్పుడు ఫిర్యాదుదారుది వెంకటేష్ అని
ఓకే.
ఈ గోప్యంగా వస్తా అని చెప్పారు.
పేరు చెప్పాము.
మీ పేరు ఏం పేరు సార్? మీ పేరు ఏం పేరు?
శ్రీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది. నల్గొండ ఏసీబీ రేంజ్ స్టాఫ్ ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది. Okay, thank you.
Right right.